శాస్త్ర పరిశోధనకు, సత్యాన్వేషణకు ఫుల్ స్టాప్ అనేది ఉండదు. అవి నిరంతరం కొనసాగుతూనే ఉండవలసిందే. ఒక నూతనమైన వైజ్ఞానికాంశం వెలుగులోకి వచ్చినప్పుడు అప్పటి వరకు సత్యంగానో శాస్త్రంగానో చలామణిలో ఉన్నది పక్కకి తప్పుకోక తప్పదు. శాస్త్ర సాంకేతికత మానవుని జీవితాన్ని చాలా మలుపు తిప్పింది. యంత్రాల వాడకం వల్ల తమ పనిని సులభతరం చేసుకోవడమే కాదు, చేయవలసిన పనిని వేగంగా ప్రామాణికంగా చేయగలుగుతున్నాడు మానవుడు. ఇక్కడ మనం బురుగుల బట్టీలో బురుగులు తయారు కావడం చూస్తున్నాం. ఉప్పుడు బియ్యం ఒక నిచ్చెనలోని మెట్లలాగా పైకి వెళ్ళి బట్టీలోని కడాయిలో పడి చూస్తున్నాం, బొరుగులుగా మారి తిరిగి బయటికి రావడం మనం చూస్తున్నాం. ఒక్కొక్క ఒక్కొక్క నిచ్చెనలోని ఆ కప్పులాగా ఉన్నటువంటి వాటిలో బియ్యం అలాగా ఆ బెల్ట్లో నిచ్చెనలాగా పైకి వెళ్తున్నాయి. వెళ్ళి అక్కడ వెళ్ళి ఆ బట్టీలో పడుతున్నాయి. తర్వాత బొరుగులుగా మారినటువంటి అన్నీ కూడా ఇక్కడ బయటికి రావడం మనం చూస్తున్నాం. ఇక్కడ చిన్న చిన్న ఇసుక లేదా మట్టి లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇక్కడే జల్లెడ పట్టి అది ముందుకు తోయడం మనం చూస్తున్నాం. శ్రమ ఉన్న చోటికి, పనులు చేస్తున్న చోటికి, శ్రమజీవుల యొక్క కష్టాన్ని చూడడానికి మనం మన పిల్లల్ని అప్పుడప్పుడు ఇలాంటి చోట్లకు తీసుకొని వెళ్ళాలి. దానివల్ల పిల్లల్లో మనం ఉపయోగించే ప్రతిదీ ఎలా తయారవుతుందో, ఏ విధంగా మన ఇంటికి చేరుతుందో తెలుసుకోగలరు. లేకపోతే కార్టూన్ సినిమాల్లో చూపించినట్టు చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీంలు ఇవన్నీ చెట్లకు కాస్తాయేమో అని, మనం తినే పండ్లు, కూరగాయలు ఫ్యాక్టరీల్లో తయారవుతాయేమోనని అనుకునే అవకాశం ఉంది. కాబట్టి మనం దగ్గరుండి పిల్లలకు సాంకేతికతను, శ్రమ యొక్క విలువను తెలియపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.